వస్తున్నాను అబ్బాయి, వస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు GML Akash. ఇవాళైతే నా స్క్వాడ్తో అయితే ఆడతలేను, కానీ వేరే నేను ఆటో మ్యాచ్ కొట్టకుండా ఆఫ్ చేయకుండా అయితే వచ్చిన. ర్యాండమ్గా అయితే నాతోనైతే ప్లేయర్స్ అయితే దిగిళ్ళు. మీరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం అయితే సపోర్ట్ చేయండి లాంగ్ వీడియోలకి, షార్ట్ వీడియోలకి. అలా అప్పుడే నాకు ఇలా మంచి కంటెంట్తో అయితే మీకైతే మంచి వీడియోస్ అయితే ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా చూసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అప్పట్లో అయితే 98% ఉండదని చెప్పిన, ఇప్పుడైతే 93 అయింది. అంటే నా మాట వింటారు నా సబ్స్క్రైబర్స్ అయితే. అలాగే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే మంచి మంచి కంటెంట్స్తో అయితే మళ్ళీ మళ్ళీ మీకు వీడియోస్ అండ్ షార్ట్స్ పెడుతూ ఉంటాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే అయితే ఆల్రెడీ ఒకరిని అయితే కిల్ చేసినాము. మనమైతే ర్యాండమ్ స్క్వాడ్తో దిగినాము. వీళ్ళైతే మన ఫ్రెండ్స్ కాదు. నేనైతే ఆటో మ్యాచ్ ఆఫ్ చేయడం అయితే మర్చిపోయినా. అక్కడ ఒకరిని కిల్ చేసినాము. ఇక్కడ ఇంకా అటు ఓపెన్ ఏరియాలో ఫైట్ అవుతుంది. వాళ్ళ దగ్గర పోయి అయితే ఇప్పుడు డైరెక్ట్ కిల్ చేద్దాము. ఇవాళ అయితే ఒక్కొక్కరికి అయితే ఇచ్చి పడేద్దాము. ఇక్కడ ఒక బిడ్డ ఉన్నది. రా రా బిడ్డగా, రా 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 రా. అరుంధతిలో ఆ సోను సూద్ సార్కి విడుదలైనట్టు ఇప్పుడు నాకు కూడా మళ్ళీ విడుదలవుతుంది. ఇప్పుడు నేను కూడా రాక్షసుని లెక్క మారిన, తగ్గేదిలే. నేనైతే సావా, చంపుతా, నరుకుతా. మీకు నవ్వడం వచ్చు, నాకు నరకడం వచ్చు. నేనైతే బూయా కొట్టదాకైతే సావను ఫ్రెండ్స్. ఇవాళైతే ఫిక్స్ అయినా ఇంట్లోకైతే పోదాము. ఈడ మనం చకచక కిల్లులు కొట్ట ఎవడు వీడు? అదే హెడ్ షాట్ నీకు పడాలి. ఇప్పుడు సాటిస్ఫై అయినా. డైరెక్ట్ దిగే కాడ పెట్టిన. మంచిగా ABCD gun తీసుకున్నాము, డబల్ బ్యారల్ గన్ను తీసుకున్నాము, బ్రిడ్జ్ మీద దిగినాము.
ఏం చెప్పావురా?
అవును, నేను ఏం చెప్పినా? గన్నులు తీసుకొని బ్రిడ్జ్ మీద దిగినామని చెప్పినా కదా. వాడైతే మనతో ఆడ పైన కొట్లాడింది ఒక్కడే. వాడు కూడా మనతో పాటు వచ్చింది. దిగుతాడా అని చూస్తాను, వీడైతే దిగుతలేడు.
2,000 years later.
Direct అయితే పీక్ అయితే వచ్చేసినాము. నన్ను చంపింది ఇక్కడే, నేను చంపబోయేది కూడా ఇక్కడనే. ఇక్కడైతే ఒక పాప ఉన్నది నాకు అంతే. అరే ఏందిరా నాకు ఇల్లు దొబ్బుతాను, ఏ నువ్వేందా ఇది పెరుగుతాను సార్. నాకైతే కాఫ్ ఉన్నదని ఇంతకుముందు షార్ట్లోకి షార్ట్లో పెట్టిన వాయిస్ ఓవర్ ఇవ్వద్దు అనుకున్నా, కానీ మీకోసం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్ల కంటే నాకు ఎవరు ఎక్కువ కాదు, ఎందుకంటే మీరు నన్ను మోటివేషన్ చేస్తారు కాబట్టి నేను మీకోసం ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇచ్చే వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏవాడా నన్ను మంచిగా ఫస్టే చంపి మీరు గేమ్ ఆడేద్దాం అనుకున్నారా? బూయా కొట్టేదాకా పోండ్రా. ఆడైతే కింద ఫైట్ అవుతుంది, వాళ్ళని కూడా పోయి నరుకుడే నరుకుడు. కొట్టుకోండి కొట్టుకోండి,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అది కాదు కాల్చుకోండి. బీజిఎం ఎంజాయ్ చేయండి.
Unstoppable!
నేను మరి కాదు బూయా కూడా కొడతా తెలుసు. నాకు కాల్చేటప్పుడు అయితే మాటలు రా ఫ్రెండ్స్, ఓన్లీ టకటక ఎనిమిది మీద ఫోకస్ ఉంటుంది. అందుకే బీజిఎం అయితే పెట్టిన. 7 కిల్లులు అయితే వచ్చినాయి మనకు. ఇంకా 14 ఎలా అవుతున్నది. ఇవాళ బూయా కొట్టకుండా పోయలేదు. ఆడైతే ఫైట్ అవుతుంది, ఆడికి పోయాము. మన టీమ్మేట్లు అయితే జోన్లు ఉన్నారు, అందుకే నేను ఆగుతాను. వాళ్ళు జోన్ లోపలికి వచ్చినాక అయితే పోయాము. బయటకు వెళ్ళి జోన్లోకి వెళ్ళి ఆడైతే ఎనిమిస్ ఉన్నారు. నేను డైరెక్ట్ పోవద్దు, డైరెక్ట్ పోతే నన్ను చంపుతారు నాకు తెలుసు. అందుకే అక్కడైతే ఒక లోపల పోయిండు. మన టీమ్మేట్ని అయితే ఎరేద్దాం. వాడు ఎరేయండు, వాడిని వాడు కొట్టిండు, వీడిని మనం కొట్టినాం.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
ఎప్పుడైనా సరే ఎన్ని డైరెక్ట్ ఉంటే పోవద్దు, వాడిని తిప్పించి తిప్పించి ఉప్పించి ఉప్పించి మనం కొట్టాలి.
ఏం చెప్పావురా?
నా టీం జోన్లోకి వెళ్ళి వస్తాను. ఫైనల్ ఫైట్ పడ్డది. నేనైతే మీకు మాట ఇచ్చిన ఫ్రెండ్స్, ఎట్లయినా బుయ్యా కొట్టకపోతే వాడు ఎనిమిస్ ఉన్నారు, డైరెక్ట్గా కొట్టడే. అమ్మ మన టీంని నాకేసింది పాప, నాకు బాబు టీం వైబోటు. 10 కిల్లులు వచ్చినాయి, 7గురు ఉన్నారు. మా టీంలో ఒకరు ఇద్దరు వచ్చిళ్ళంటే ఇంకా 5గురు ఉన్నట్టు, 8 మంది వెళ్ళు అంటే 6గురు ఉన్నట్టు. మా టీంలో 3 బతికిళ్ళంటే 5గురు ఉన్నట్టు. ఏం చెప్పింది నాకే అర్థం కాలేదు గైస్, మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఈ పీకుల ఈ ప్లేసు ఈ గేమ్లో నాకు రాసి పెట్టలేదు ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఈయన వచ్చినా, ఇప్పుడు కూడా ఈయన వచ్చినా ఏం కాదు. మా టీం పాప ఉన్నది, మా టీం పాప కొడుతుంది. టీము పాప టీము పాప బూయా కొట్టమ్మా.
Okay okay.
మా సబ్స్క్రైబర్స్కి మాట ఇచ్చానమ్మా, నువ్వు ఒక్కరిని కొట్టవమ్మా. టీం వైబోట్, ఓ డైరెక్ట్ టీం వైబోట్ బూయా కొట్టింది టీం పాప. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. ఇంకా సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్.